వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని గార్లాండ్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి కార్యక్రమాన్ని పురస్కరించి మన మధ్యలో ఉన్నటువంటి మిత్రులు మరి గవర్నమెంట్ కాలేజ్ లెక్చరర్ మరి వెంకటేశ్వరరావు గారిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్. ముందుగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, భారతదేశంలో అనాదిగా వస్తున్న కుల వ్యవస్థని, అనాదిగా వస్తున్న అంటరానితనాన్ని, అనాదిగా వస్తున్న సామాజిక బహిష్కరణాన్ని ఒక చట్టం ద్వారా, రాజ్యాంగం అనే చట్టం ద్వారా శాశ్వతంగా తొలగించి భారతదేశంలో ఉన్న మానవులందరూ కూడా ఒకే జాతి వాళ్ళు అని చెప్పి ఒక జాతికి రూపకల్పన చేసిన మహనీయుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరు కవర్ అయ్యేటట్టు, అందరు కవర్.
ఆయన విద్యార్థి దశ నుంచి, ఆయన చిన్ననాటి నుంచి సమాజంలో ఉన్న వివక్షను తొలగించాలనే పోరాటం చేశారు. ఆ పోరాట క్రమంలోనే ఆయన ఎన్నో ఉన్నత విద్యని ఆయన అధిరోహించడం, ఎన్నో ఉన్నత శిఖరాలను అందుకోవడం కూడా జరిగింది. ఆయన మొట్టమొదటిగా మెట్రికులేషన్ పాస్ అయిన దళితుడు, మొట్టమొదటిగా డిగ్రీ చేసిన దళితుడు ఈ దేశంలో, మొట్టమొదటిగా పిహెచ్డి చేసిన దళితుడు. అంతేకాదు, కొన్ని పదుల సంఖ్యలో డిగ్రీలని, పిహెచ్డీని సొంతం చేసుకున్న అత్యంత మేధావి ఆయన. ఆయన ప్రమేయం లేని ఏ వ్యవస్థ కూడా భారతదేశంలో లేదు అని అంటే అది మనకి చాలా చాలా ఆశ్చర్యంగా కనిపిస్తూ ఉంటుంది. ఆయన రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి, ఆయన బహుళార్థక సాధక ప్రాజెక్టుల దగ్గర నుంచి, మానవ హక్కుల దగ్గర నుంచి, స్త్రీల హక్కుల దగ్గర నుంచి, ఈ విధంగా అన్ని రకాలైన వాటిలో ఆయన అన్నిటిని కూడా స్పృశించి అందరి కోసం కూడా పోరాటం చేసిన గొప్ప వ్యక్తి. జన్మతః ఆయన దళితుడై ఉండొచ్చు, కానీ ఆయన దళితుల కోసం మాత్రమే పోరాటం చేయలేదు. ఆయన యావత్ భారతదేశం భారతదేశంలో ప్రజానీకం కోసం, అణగారిన వర్గాల కోసం, మహిళల కోసం, మైనారిటీల కోసం ఆయన పోరాటం చేశారు. ఈనాడు దేశంలో దళితులు కానివ్వండి, దేశంలో మహిళలు కానివ్వండి, మైనారిటీలు కానివ్వండి, ఇలా అన్ని రకాల మతాలు కానివ్వండి, అన్ని రకాల వర్గాలు కానివ్వండి, సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు అని అంటే దానికి ప్రధానమైన కారణం ఆయన ఈ దేశానికి అందించిన భారత రాజ్యాంగం అనే చట్టం మాత్రమే. ఆ చట్టం వలన మాత్రమే ఈ రోజున దేశంలో మత సామరస్యం కానివ్వండి, సౌభ్రాతృత్వం కానివ్వండి, ఏకజాతి నినాదం కానివ్వండి వస్తూ ఉంది. అటువంటి మహనీయుని మనం స్మరించుకోవడం, అటువంటి మహనీయుడి సేవలను మనం కొనియాడటం, ఆయన జన్మదినాన్ని మనం వేడుకగా జరుపుకోవడం మనకందరికీ లభించిన గొప్ప అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you very much. జై భీమ్, జై భారత్.
జై భారత్. రాజ్కుమార్ మాట్లాడతావా?